ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం ఉప్పరపాలెం గ్రామానికి చెందిన గూండాబత్తిని రఘు, జొన్నలగడ్డ సలోమి సామేలు మాల మహానాడు నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన రానున్న మాల ఉద్యమాల్లో ఈ మా భాగస్వామ్యం ఉంటుందని ఈ రోజు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ చేతుల మీదుగా కండువా వేయించుకుని గోళ్ల అరుణ్ కుమార్ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని హర్షం వ్యక్తం చేస్తూ కమిటీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ మాట్లాడుతూ దేశంలో ఏదైతే దళిత గిరిజనులకు సంబంధించిన రిజర్వేషన్ల వర్గీకరణ మరియు క్రిమీలేయర్ పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్లె పల్లెను చైతన్యం చేస్తూ క్రిమిలేయర్ మరియు వర్గీకరణ వ్యతిరేక పోరాటంలో మహిళలను పెద్ద ఎత్తున తరలించేందుకు గ్రామీణ ప్రాంత ప్రజలు తరలి రావాలని పిలుపునిస్తూ వినుకొండ నియోజకవర్గంలో గతంలో మాల మహానాడు కమిటీలో పనిచేసిన అనుభవాలు ఉన్న గుండాబత్తిన రఘు, జొన్నలగడ్డ సామేలు పాత్ర కీలకంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి గ్రామంలో రానున్న ఉద్యమాలకు అన్ని వర్గాల ప్రజలను ఒక వేదిక మీదకు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. జాతీయ కమిటీ అలాగే జేఏసీ పిలుపు మేరకు జిల్లా మరియు మండల గ్రామ ప్రాంతాల్లో బలంగా పనిచేసే సైన్యాన్ని తయారు చేయాలని పిలుపునిచ్చారు. ఈ రోజు వారితో పాటు పల్నాడు జిల్లా కార్యదర్శి రాయిని చిన్న, సీనియర్ నాయకులు కొమ్మతోటి సుధా పాల్గొన్నారు.
ఉప్పరపాలెం గ్రామానికి చెందిన గతంలో మాలమహానాడు కమిటీలో పనిచేసిన అనుభవం, యువత ఎంతోమంది యువకుల్ని మాలమహానాడు కమిటీలో భాగస్వాములు చేసినటువంటి గుండాబత్తిని రఘు, అలాగే అదే గ్రామంలో సంవత్సరాల తరబడి వారి సమస్యను పరిష్కారం కాక మాలమహానాడు కమిటీ వెంట తిరుగుతూ నేడు మాలమహానాడు కమిటీలో భాగస్వాములు అవుతూ నేను కూడా ఈ జాతి పక్షాన కులపక్షాన పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ వచ్చినటువంటి మహిళ మా సోదరి జొన్నలగడ్డ సలోమి, అలాగే జొన్నలగడ్డ సామేలు సలోమి భర్త, వారిరువురు కూడా ఈరోజు కులం కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు పదవి ఇస్తే పదవి కోసం పనిచేస్తాం, పదవి ఇవ్వకపోతే జాతి కోసం ఓ సైనికుడిగా సైనికురాలుగా పనిచేస్తామని వచ్చినందుకు మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా వాళ్ళ ఇరువురిని, అలాగే గతంలో యువతని ఈ కమిటీలో భాగస్వాములు చేసి ఈ మధ్య కాలంలో కొంచెం వ్యాపార పరంగా దూరంగా ఉన్నటువంటి రఘుని కూడా ఈరోజు అభినందనలు తెలియజేస్తూ జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మాలమహానాడు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో వినుకొండ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రాయని చిన్న, సీనియర్ నాయకులు కొమ్మతోటి సుధా, అలాగే నియోజకవర్గ అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన ఈరోజు తిరిగి మరలా ఈ కమిటీలోకి ఉత్సాహంగా పనిచేయడానికి వచ్చినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కమిటీ వినుకొండ నియోజకవర్గంలో దళితుల పక్షాన, మాలల పక్షాన, మాల జాతి పక్షాన పనిచేస్తున్నటువంటి పనితనాన్ని చూసి వాళ్ళు కూడా ఈ యొక్క గౌరవాన్ని తెచ్చుకునేందుకు స్వచ్ఛందంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, మీ నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను వచ్చినందుకు మరొకసారి ఉద్యమ జైభీములు తెలియజేస్తూ ఇలా గ్రామ గ్రామాన వీరు చైతన్యవంతులు చేయాలి, ఇంకా మాల జాతిని మహిళలను ఎక్కువ మందిని తీసుకురావాలని పిలుపునిస్తూ ఖచ్చితంగా వీరి వెంట మాలమహానాడు రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నిరంతరం అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్, జై మాల.